ముఖ్యంగా ఏమంటే మాకు పార్టీ అధిష్టానం రెండు వేల పదకొండు నుంచి ఉన్నాం పార్టీలో. ఇప్పుడు అప్పటికి వైఎస్ఆర్ పార్టీనే, ఇప్పటికీ వైఎస్ఆర్ పార్టీనే. ఇప్పటికి మేము ఏ తప్పు చేసిందే పెట్టిన పార్టీ కోసం ఎప్పుడు పనిచేస్తున్నాను. మన పన్నెండో తేదీ కూడా ఫీజు బోర్ కూడా మాతో పాటు అందరు కౌన్సిల్తో పాటు స్వచ్ఛందంగా వెళ్ళాం. మాకు ఏ రోజు ఇండిపెండెన్స్ ఇచ్చింది పార్టీలో చెప్పింది లేదు. మాకు చైర్మన్ గారు మా వార్డు సంబంధించింది ఏది అప్లికేషన్ ఇచ్చినా కూడా పక్కన పడడం తప్ప మా ట్రైన్ కానీ రోడ్స్ కానీ ఏది పట్టించుకోవట్లేదు ఇప్పటివరకు.
కౌన్సిలర్ అయ్యేసి నాలుగు సంవత్సరాలు అయింది. ఏ సమస్య మున్సిపాలిటీలో తీసుకుపోయి చెప్పినా కూడా ఎందు ఇంతవరకు మా వార్డు గురించి ఎన్నిసార్లు కమిషనర్ గారికి అప్లికేషన్ ఇచ్చినాము, ఏదే కానీ అజెండాలో ఒక్క పెట్టింది లేదు. ఒక గడప గడప వచ్చినప్పుడు పది లక్షలు ఇచ్చారు ఒక వార్డుకి. ఆ పది లక్షల్లో కూడా ఈ చైర్మన్ చూసేసి కమిషన్ దానికి మరి మూడున్నర లక్షలు పని పని చేసినారు కాంట్రాక్టర్లు కూడా. మా మీద నమ్మకంతో నా పాపం నన్నే కాదు మా వార్డులో ఉండే కౌన్సిలర్లందరికీ మాకు మెజార్టీ రావడమేమి, మెట్టి గోవిందరెడ్డికి మెజార్టీ రాకపోవడం కారణమేమి టౌన్లో. అంటే మేము నచ్చినామా నచ్చి వాడు నచ్చలేదనే కదా ఆయన కోట్లేదు. అది జగన్ అన్న మా దృష్టిలో పెట్టుకుని నాకు సమన్వయకర్తను కొంచెం చేంజ్ చేయాల్సింది కోరి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.